ఈరోజు జగన్మోహన్ రెడ్డి అనకాపల్లికి వచ్చి పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నాడు. అసలు హాస్పిటల్కి వచ్చి అతను ఏం మాట్లాడుతున్నాడు, ప్రెస్ మీట్ పెట్టి అధికారులు ఆ ప్రదేశానికి వెళ్ళలేదు, ఆలస్యంగా వెళ్ళారు, సంఘటన జరిగిన వెంటనే 40 నిమిషాల్లో జిల్లా కలెక్టరు, జిల్లా ఎస్పీ, మిగతా అధికారులందరూ కూడా అక్కడి నుంచి అందరితో మాట్లాడుతున్నారు, హాస్పిటల్తో మాట్లాడుతున్నారు, ఎమ్మెల్యేకి ఫోన్ చేశారు, నాకు ఫోన్ చేశారు, ముఖ్యమంత్రి కార్యాలయానికి విషయం తెలియజేశారు. అక్కడ ఎవ్రీ మినిట్ మినిట్ ఏమి చేయాలి, ఏమి జరుగుతుంది, అంబులెన్స్లు తీసుకురాలేదని చెప్పి ఈయన చూశాడా? ఎవరన్నా చూశారా? అసలు అక్కడ పేషెంట్ని, చనిపోయిన వాళ్ళని, అసలు ఆ భయంకరమైన వాతావరణంలో ఒక మహిళా కలెక్టర్గా, మహిళా ఎస్పీగా అక్కడ ఉండి ఆ రెస్క్యూ చేశారంటే వారిని అభినందించింది పోయి వారిని విమర్శిస్తున్నాడంటే నీకు ఎంత బాధ ఈ ప్రభుత్వం పైన కలుగుతుందో చూస్తున్నాం. సంఘటన జరిగింది, చాలా ఘోరంగా జరిగింది. అసలు ఆ బ్లాస్ట్ అయిపోయి ఆ వాల్సే బయటకు వచ్చి, బాడీస్ కూడా బయటకు వచ్చి ఇచ్చేస్తే ఆ ప్రాంతంలో ఏదైతే రెడీగా వెహికల్ ఉందో ఆ ప్రాణం కాపాడాలి అనే ఉద్దేశంతో వారిని హాస్పిటల్కి తీసుకుపోతే అంబులెన్స్లు వచ్చాయి. అంబులెన్స్ రావడానికి 10 నిమిషాలు, హాఫ్ అన్ అవర్ పడుతుంది. అయినా కూడా అక్కడ ఏ వెహికల్ అందుబాటులో ఉంటే ఆ వెహికల్ అందుబాటులో తీసుకొని హాస్పిటల్కు మెరుగైన వైద్యం కోసం ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. మీరు కావాలంటే ఎయిర్ అంబులెన్స్లు తీసుకొని ఎక్కడైతే అనుకూలంగా ఉంటుందో వారి ప్రాణాలను కాపాడుతామో అక్కడికి తీసుకెళ్ళండి. వారు చనిపోయిన వారిని గవర్నమెంట్ ఆసుపత్రికి, కేజీఆర్సీ హాస్పిటల్కి తీసుకోవడం, మిగతా వాళ్ళని కార్పొరేట్ హాస్పిటల్కి తీసుకోవడం. మెడికేర్లో కొంతమందిని పెట్టారు, అచ్యుతాపురం కార్పొరేట్ హాస్పిటల్లో, సారీ అనకాపల్లి కార్పొరేట్ హాస్పిటల్లో కొంతమందిని పెట్టారు. ఇలాంటి కార్పొరేట్ హాస్పిటల్లో 3-4 హాస్పిటల్లో డివైడ్ చేసి ఎక్కడెక్కడ ఏ స్పెషలిస్ట్ ఉంటారని చూసుకొని పంపించారు. అటువంటిది నోటికొచ్చిన అబద్ధాలు, అసలు విషయం తెలియదు. అతను ముఖ్యమంత్రిగా అందుకే అంత ఫెయిల్ అయింది. పరిహారం చెల్లించకుండా పోతే ధర్నా చేస్తానంటాడు. పరిహారం ముఖ్యమంత్రి దిగకముందే ఫోన్లో మాట్లాడి కలెక్టర్ గారు నిన్న ఉదయం 10 గంటలకే, నిన్న ఉదయం 10